నమస్కారం, మీరు చూస్తున్నారు హెచ్ఎన్ నైన్ టీవీ.
తిరుపతి జిల్లా చిల్లకూరు మండలం తూర్పు కనుపూరు గ్రామనందు స్వయంగా వెలసిన శ్రీ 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 ముత్యాలమ్మ అమ్మవారి దేవస్థానం నందు పౌర్ణమి రోజు సోమవారం ఉదయం తొమ్మిది గంటల నుండి చండీ హోమం నిర్వహించారు. చండీ హోమం ఉభయకర్తలుగా ఏ వేణుగోపాల్ రెడ్డి, ఇందిరమ్మ దంపతులుగా వ్యవహరించారు. సాయంత్రం ఏడు గంటలకు అమ్మవారు మాడవీధుల గుండా పల్లకి సేవ మరియు ఊంజల్ సేవ కార్యక్రమం నిర్వహించారు. ఆలయ చైర్మన్ ఇంద్రసేనమ్మ, ధర్మకర్తల మండలి సభ్యులు, కార్యనిర్వహణ అధికారి నవీన్ కుమార్ పర్యవేక్షణలో జరిపించడం జరిగింది. సాయంత్రం పల్లకి సేవ ఉభయకర్తలుగా వేమారెడ్డి మురళీమోహన్ రెడ్డి, అమృతమ్మ, ఎనుగుంట శోభన్ బాబు, శిరీష తదితరులు ఉభయకర్తలుగా వ్యవహరించారు.
సర్వమేవాప్నోతి. అథ ఇయం వై పూర్ణాహుతిః అస్యామేవ ప్రతిష్టతి. పూర్ణం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే స్వాహా. బ్రహ్మార్పణం భవతు స్వాహా. స్వాహా. సమిధ సప్తయుక్వా సప్తయ సప్తధావ ప్రియాణి సప్తహోత్రా సప్తధాత్వా సప్తయో నీరాపణ స్వాగతేన స్వాహా. ఓం.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.